POWER three NEWS కి స్వాగతం. సంగారెడ్డి సదాశివపేట మున్సిపల్ పరిధిలో వంద ఫీట్ల మెయిన్ రోడ్ ను ఆనుకుని యుగంధర్ రియల్ స్టోన్ రాయల్స్ హైట్స్ customer దేవుళ్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సంస్థ ప్రారంభించి మూడు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా సదాశివపేట రాయల్ హైట్స్ లో రెండు వందల గజాల ఫ్లాట్ తీసుకున్న వారికి లక్ష రూపాయల డిస్కౌంట్ ఇవ్వనున్నట్లుగా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సువర్ణకంటి శ్రీధర్, మార్కెటింగ్ డైరెక్టర్లు ఆత్మకూరు సురేష్, దోనేపూడి ప్రవీణ్లు తెలిపారు. ఫ్లాట్ తీసుకోదలిచిన కస్టమర్లు ఈ నెంబర్లు సంప్రదించండి: seven double nine seven double four double four one four.
మనకు సదాశివపేట మున్సిపాలిటీకి జస్ట్ కూతవేటు దూరంలో, ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే, వన్ కిలోమీటర్ లోపే డిస్టెన్స్లోనే మన సైటు ఉంది. మెయిన్ రోడ్కి ఆనుకొని మన సైట్ ఉంది. సైట్లో డెవలప్మెంట్స్ కూడా సీసీ రోడ్స్ ఇస్తున్నాము. అన్ని వెల్ డెవలప్డ్ తోటి మన వెంచర్ అనేది చేస్తున్నాము. అందరికీ ఈ కొత్త సంవత్సరంలో తీసుకున్న ప్రతి కస్టమర్కి ఏదైతే జనవరి ఫస్ట్ నుంచి వెళ్ళి కంపెనీ ఒక మంచి ఆఫర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అది కొత్తగా ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఒక లక్ష రూపాయలు కంపెనీ స్ట్రేట్ అవే డిస్కౌంట్ ఇవ్వబోతుంది. ఈ ఈ స- ఈ యొక్క ఆఫర్ని ప్రతి ఒక్క కస్టమరు వినియోగించుకోగలరని మనవి చేస్తున్నాం.
అండి, నా పేరు ప్రవీణ్, యుగంధర్ రియల్ స్టోన్ company marketing director cum partner. ఇప్పుడు మీరు చూడబోయేది సదాశివపేట పరిధిలో ఉన్న, మున్సిపాలిటీల పరిధిలో ఉన్న royal heights venture name royal heights. అందరికీ నూతన సం- సంవత్సర శుభాకాంక్షలు. కస్టమర్ దేవుళ్ళకి, మార్కెటింగ్ మిత్రులకు కంపెనీ యాజమాన్యం శుభాకాంక్షలు తెలియపరుస్తుంది. ఇప్పుడు ఈ రాయల్ హైట్స్లో నూట నలభై ఆరు గజాల నుంచి ఉన్నాయి. కంపెనీ పెట్టిన మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని నాలుగవ సంవత్సరం వెళ్ళబోతున్నాము. ఈ సందర్భంగా ఇందులో కొనుక్కున్న ప్లాట్ కొనుక్కున్న కస్టమర్కి కంపెనీ లక్ష రూపాయల డిస్కౌంట్ కంపెనీ యాజమాన్యం ప్రకటిస్తుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. దీంట్లో spot registration, bank loan, C A, D T C P, RERA approval వచ్చి ఉన్నది. దీంట్లో అన్ని సీసీ రోడ్లు, under ground drainage, gated community లాగా ఉంటుంది. పదిహేడు వేల ఐదు వందలు మాత్రమే rate. Thank you very much.
నాకు వీడియో ఇవ్వండి.
హాయ్ అండి, నా పేరు శ్రీధర్, రియల్ స్టోన్ మేనేజింగ్ పార్ట్నర్ని. యుగంధర్ రియల్ స్టోన్ రెండు వేల ఇరవై రెండులో మొదటగా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, మన శ్రీశైలం రోడ్లో ఒక మూడు వెంచర్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. ఆ వెంచర్లు అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో ముంబై హైవేలో వెంచర్ స్టార్ట్ చేయడం జరిగింది. ముంబై హైవేలో ప్రజెంట్ ఒక సెవెంటీ ఏకర్స్ వెంచర్స్ మనం చేస్తున్నాం. దాంట్లో ఒక thirty one acres farm land ఉంది, ఒక thirty acres D T C P. Next coming ఇయర్లో ఇంకొక ఫిఫ్టీ ఏకర్స్ మనం ప్లాన్ చేస్తున్నాం. సో ఓవరాల్గా మేము తీసుకున్న వెంచర్స్లో అన్ని డెవలప్మెంట్స్ కానీ అట్లాగే వెంచర్స్ కూడా కస్టమర్స్కి అనుకూలమైన ప్లేస్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ వెంచర్ వచ్చి రాయల్ హైట్స్ అండి, సదాశివపేట మున్సిపల్ లేఅవుట్, మీకు మున్సిపల్ లిమిట్స్లో ఉంటుంది. మొత్తం పదిహేడు ఎకరాల లేఅవుట్. ఈ లేఅవుట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే హండ్రెడ్ ఫీట్ రోడ్డును ఆనుకొని ఉంటుంది. అట్లాగే పదిహేడు ఎకరాల్లో రోడ్ ఫేసింగ్ బాగా ఎక్కువ వస్తుంది. ఇంకో ప్రత్యేకత ఏంటంటే దీంట్లో మేము ముఖ్యంగా ఇచ్చే డెవలప్మెంట్స్లో తార్ రోడ్లు కాకుండా మేము సీసీ రోడ్లు ఇస్తాం. అట్లాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్ ఇస్తున్నాం. పైన ఏమో ప్లాట్స్ వస్తున్నాయి. ఇది మన పైన స్ట్రీట్ లైట్స్ వస్తాయి, కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, అట్లాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా ఒక ప్లాట్ తీసుకునేటప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉన్న ప్లాట్స్ ఉంటాయి. ఈ ప్లా ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఒక సంవత్సరం తర్వాత దీంట్లో ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటే సదాశివపేట మున్సిపాలిటీని ఆనుకొని ఉంది కాబట్టి ఇమీడియట్గా మీరు హౌస్ కన్స్ట్రక్షన్ బాగుంటుంది, ఇంకోటి స్టే చేయడానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ ఇవాళతో యుగంధర్ రియల్ స్టోన్ స్థాపించి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఈ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా వెంచర్లో ఎవరైతే దీంట్లో ఇన్వెస్ట్ చేస్తారో ఇది జనవరి థర్టీ ఫస్ట్ లోపు, జనవరి థర్టీ ఫస్ట్ వరకు ఒక ఆఫర్ పెట్టాము. ఆఫర్ ఏంటంటే ఎవరైతే దీంట్లో ప్లాట్ కొన్నారో వాళ్ళకి లక్ష రూపాయలు బహుమ బహుమ డిస్కౌంట్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే డిసెంబర్ మన జనవరి థర్టీ ఫస్ట్ లోపు ఈ యొక్క ఆఫర్ను ఉపయోగించుకొని లక్ష రూపాయల డిస్కౌంట్ పొందవచ్చు.